గ్రామాల్లో ప్రజా ప్రతినిధులుగా ఓ వెలుగు వెలిగిన గ్రామ సర్పంచ్ల పదవీ కాలం ఫిబ్రవరి ఒకటితో ముగియనుంది. దీంతో పంచాయతీలో ప్రత్యేక అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. ప్రభుత్వ సూచనల మేరకు అధికారులు నిర్ణీత నమూనాలో జాబితా రూపొందించారు. ప్రతి అధికారి హోదా, ఏ గ్రామానికి ప్రత్యేక అధికారిగా ఉంటారు, ఆయన మొబైల్ నెంబర్, నిర్వర్తించే శాఖ తదితర సమగ్ర సమాచారంతో నివేదిక సిద్ధం చేశారు. అయితే ప్రభుత్వ నిర్ణయం పట్ల సర్పంచుల్లో ఆందోళన నెలకొంది.
పెద్దపల్లి జిల్లాలో రెండు వందల అరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది జనవరిలో పంచాయతీ ఎన్నికల తర్వాత పదవులు చేపట్టిన పాలకవర్గ పదవీకాలం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటవ తేదీతో తీరిపోతుంది. ఐదేండ్ల పాటు ఆయా గ్రామాల సర్పంచులు గ్రామాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. వీరి పదవీకాలం పూర్తి కావడంతో ప్రభుత్వం ప్రత్యేక అధికారుల పాలనకు రంగం సిద్ధం చేసింది. రేపో మాపో ఇందుకు సంబంధించిన జీవో కూడా విడుదల అయ్యే అవకాశం ఉంది. గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులుగా తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, పంచాయతీరాజ్ సహాయ ఇంజనీర్లు, గ్రామీణ నీటి సరఫరా శాఖ సహాయ ఇంజనీర్లు, సమగ్ర శిశు అభివృద్ధి సేవా సంస్థ సూపర్వైజర్లుంటారు. వీరితో పాటు మండల విద్యాధికారులు, వ్యవసాయ అధికారులు, పశు వైద్యాధికారులు, ఆరోగ్య శాఖ సూపర్వైజర్లు, ఉద్యాన అధికారులు సైతం స్థానిక పాలనలో కీలకంగా వ్యవహరిస్తారు. సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, ఏఈఓలు, టైపిస్టులను కూడా గ్రామ పంచాయతీల జనాభా దామాషా ప్రకారం కేటాయించేందుకు అధికారులు జాబితా తయారు చేసి ప్రభుత్వానికి పంపించారు.
ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో అన్ని రకాలుగా మా జేబు నుండి వెచ్చించి మేము అప్పుల బాధ్యతను తీసుకొచ్చి కూడా మేము పనులు చేయడం జరిగింది. ఈరోజు సుమారుగా నాకు ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మాకు ఎంబీ రికార్డులు అవి ఉన్నాయి. అవి ఇప్పటివరకు కూడా మాకు నిధులు మాకు జమ కావడం లేదు. దయచేసి ప్రభుత్వాన్ని మేము విన్నవించేది ఏంటి అంటే మాకు వెంటనే ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు మంజూరు చేసి మాకు ఇవ్వగలరని చెప్పి కోరుకుంటూ, అంతేకాకుండా మేము ఐదు సంవత్సరాల పదవి కాలం పూర్తి అవుతుంది కాబట్టి మేము కరోనా కష్టకాలంలో ఉన్నాం కాబట్టి గ్రామ గ్రామ ప్రజలందరితో మమేకమై ఉన్నాం కాబట్టి మీరు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడైతే జరుపుతారో అప్పటిదాకా మా పాత సర్పంచ్లనే మా పదవీ కాలాన్ని మీరు పొడిగించాలని చెప్పి కోరుకుంటూ.
జిల్లాలో రెండు వందల అరవై ఆరు గ్రామ పంచాయతీలు, రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు వార్డులున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో మూడు విడతల్లో రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికలు నిర్వహించారు. జనరల్ నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నూట యాభై స్థానాలు, ఎస్సీలకు పదిహేను శాతంలో యాభై ఐదు స్థానాలు, ఇందులో ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం ఎనిమిది స్థానాలు, బీసీలకు ఇరవై ఏడు శాతం డెబ్బై స్థానాల చొప్పున కేటాయించారు. ఇందులో సగం సీట్లు మహిళలకు రిజర్వు చేశారు. గెలిచిన సర్పంచులు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రెండున బాధ్యతలు స్వీకరించారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటితో వీరి పదవీ కాలం ముగియనుండగా మరికొంతకాలం పొడిగించాలని సర్పంచులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కోవిడ్ ప్రభావంతో దాదాపు రెండేండ్ల కాలం వృధాగా గడిచిపోయిందని, చేసిన అభివృద్ధి పనులకు సంబంధించి లక్షలాది రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని పలువురు సర్పంచులు వాపోతున్నారు.
జన జనవరి ఇరవై ఐదు తారీఖు పంతొమ్మిది సంవత్సరంలో గెలవడం జరిగింది. మాకు రెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన ఫిబ్రవరి రెండవ తారీఖున ఈ వచ్చే ఫిబ్రవరి ఫస్ట్తో మా పదవి కాలం ముగుస్తుంది. మే మేము ఉన్నన్ని రోజులు గ్రామాభివృద్ధి కోసమే పాటుపడ్డాము. సర్పంచ్ ఎలక్షన్లు పెట్టేంత వరకు మమ్మల్ని పర్సనల్ ఇన్ఛార్జ్గా కొనసాగించాలనుకుంటున్నాము. కావున వారు అప్పులు సప్పు చేసి మేమంతా గ్రామ అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. మేము ఇల్లు జాగాలు అమ్ముకొని చేయడం జరిగింది. మరియు ఇంకోటి ఏంటిదంటే బిల్లులు రాక నానా అవస్థలు పడుతున్నారు కనుక మీరు బిల్లులను ఇవ్వాలి, బిల్లులు ఇవ్వాలి. ఆఫీసుల పాలన కాకుండా మాకే పర్సనల్ ఇన్ఛార్జ్ ఇచ్చి కొనసాగించాలని మీకు మేము డిమాండ్ చేస్తున్నాం.
గత ఎన్నికల సమయంలో కొత్త పంచాయతీరాజ్ చట్టాన్ని తెచ్చారు. దీని ప్రకారం రెండు పర్యాయాలు ఒకే రిజర్వేషన్ విధానం అమల్లో ఉంది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన నేపథ్యంలో పాత విధానాన్ని కొనసాగిస్తారా లేక మార్పులు చేస్తారా అనే అంశంపై స్పష్టత రావాల్సి ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్లు పెంచుతామని ఎన్నికల హామీలో ప్రకటించింది. బీసీ గణన చేపట్టి ఆయా గణాంకాల ఆధారంగా రిజర్వేషన్లు కల్పిస్తామనడంతో ఆశావాహుల్లో ఆశలు చిగురించాయి. గతంలో సర్పంచుల పదవీకాలం ముగిసినా ఎన్నికలు జరిగేంత వరకు వారినే పర్సన్ ఇన్ఛార్జీలుగా కొనసాగించేవారు. కొత్త పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నిర్దేశిత గడువులోగా ఎన్నికలు జరగకుంటే ప్రత్యేక అధికారుల పాలన విధించాల్సి ఉంటుంది. దీంతో ప్రభుత్వం కూడా ఆ దిశగానే మొగ్గు చూపుతోంది.
మాకు ఇప్పుడు కరోనా చేయడం కరోనా రావడం వల్ల రెండు సంవత్సరాలు అట్టిగానే పోయింది. మాకు సర్పంచి పదవీ కాలాన్ని సర్పంచ్ ఎన్నికలు వచ్చే వరకు ఇట్లనే పొడిగించాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాము. మాకు ఈ డెవలప్ చేయలేకపోయినాము ఈ రెండు సంవత్సరాలు కరోనా రావడం వల్ల. ఇప్పుడు అట్లనే పొడిగించడం వల్ల ఎలక్షన్లు వచ్చేదాకా మేమే కంటిన్యూ మాకు పదవీ కాలం పొడిగించాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం. బిల్లులను విడుదల చేయాలి. సర్పంచులు చిన్న గ్రామ పంచాయతీలు కావడం వల్ల బాగా ఇబ్బందులు పడ్డారు. అయినా డెవలప్ చేసినాం పోటీగా ఉండి. దానికి మాకు ఈ గవర్నమెంటు తోడ్పడాలని, సహకరించాలని, బిల్లుల పెండింగ్ బిల్లులు తొందరగా విడుదల చేయాలని మేము గవర్నమెంట్ను కోరుచున్నాం.
జీపీలో ప్రత్యేకాధికారుల పాలన రావడం పట్ల సర్పంచుల్లో ఆందోళన నెలకొంది. గ్రామాల్లో చేపట్టిన పనులకు సంబంధించి కనిష్టంగా మూడు లక్షల నుంచి గరిష్టంగా నలభై లక్షల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు సర్పంచులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తమ పదవీ కాలాన్ని ఆరు నెలలు పొడిగించాలని సర్పంచులు కోరుతున్నారు.